Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సింహరాశి వాళ్ళకి ఆగస్టు 15 మధ్యాహ్నం 12:42 జరిగేదైతే ఇదే. మీరు ఏమి చేసినా దీంట్లో మార్పు అయితే ఉండదు. ఖచ్చితంగా మీతో ఇలాగే జరుగుతుంది. మీకు అతి పెద్ద 3 సమస్యలు రాబోతున్నాయి. ఇక అలాగే ఈ ముగ్గురు మనుషులతో చాలా పెద్ద ప్రమాదం కలిగి ఉంది. అయితే ఈ ముగ్గురు మనుషులు ఎవరు? వీళ్ళని మీరు ముందేగానే అంచనా వేస్తే మీకు ఎటువంటి బాధ ఇబ్బంది కలగకుండా మీరే చూసుకుంటారు. అయితే ఎక్కడైతే మీరు వీళ్ళని గమనించుకోరో మీకు వీళ్ళ నుంచి అతిపెద్ద ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మీరు చేయకుండా 3 పెద్ద పనులేంటి, అలాగే ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఆగస్టు 15వ తారీఖున మీతో ఏ పెద్ద 3 సంఘటనలు అనేది జరగబోతుంది, ఇలా ప్రతి ఒక్క దానికి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఇటువంటి మనుషుల నుంచి చాలా మీరు అలర్ట్గా ఉండాలి. ఎందుకు అనంటే వీళ్ళే మీ జీవితాన్ని ముంచటానికి కానీ, లేదు అనంటే మీ జీవితాన్ని హైప్స్లోకి తీసుకుని రావటానికి సహాయపడతారు. మనం ఎక్కువ శాతంగా ఎవరిని నమ్ముతాం? మన రిలేటివ్స్ని, లేదంటే మన ఫ్రెండ్స్ని. ఫ్రెండ్స్ అనే పదం ఏదైతే ఉంటుందో అది ఎలా ఉంటుందంటే, వాళ్ళు కానీ మంచిగా మీతో ప్రవర్తిస్తే మీకు చాలా మంచి హోప్ అనేది వాళ్ళ నుంచి ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో వాళ్ళు మీకు హెల్ప్ఫుల్ అనేది ఉంటారు. లేదు అని అంటే వాళ్ళే మన పక్కన ఉంటూ మనల్ని నమ్మిస్తూ మన పక్కనే ఉంటూ మనల్ని మోసం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఇదే. ఇక్కడ మీకు ఎక్కువ శాతంగా ప్రాబ్లం ఉన్నది మీ ఫ్రెండ్ సర్కిల్ నుంచే. అదేంటి అని అంటారా? అవునండి. చూడండి, ఇప్పుడు మనం గమనించుకుంటే మనము ఒక ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నాం. దాంట్లో ఉన్నప్పుడు మనతో పాటు ఉన్నవాడు కానీ ఒక్కసారిగా తన లైఫ్ని చేంజ్ చేసుకుంటూ తనకి మంచి అవకాశాలు వచ్చి తను కానీ మంచి లెవెల్లోకి వెళ్తుంటే పక్కన ఫ్రెండ్స్ ఎవరికైతే ఇవన్నీ జరగట్లేదో వాళ్ళు ఖచ్చితంగా దీని మీద జెలస్ అనేది ఫీల్ అవుతారు. అరే వాడైతే మనతో పాటే తిరిగేవాడురా, ఒక్కసారిగా సడన్గా వాడి లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది, వాడు మంచి పొజిషన్కి అనేది వెళ్ళిపోయాడు అని చెప్పేసి లోపల లోపలనే వాళ్ళకి జెలస్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ కొంతమంది మాత్రం ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మనకి జరిగిన వాటి కోసం చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు చెప్పే మాటల్లో తేడా వచ్చేస్తుంది. పోనీలేరా, మనందరూ ఈ రకంగా ఉన్నాం, కానీ వాడు మాత్రం మంచి ఒక పొజిషన్కి వెళ్ళాడు, మనలో ఎవరో ఒకడైతే మంచి పొజిషన్లో ఉన్నాడు కదా అని చెప్పేసి ఆలోచిస్తారు. సో ఇటువంటి ఆలోచన విధానం కలిగి ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దొరకటం చాలా అరుదు.
చాలా తక్కువగా మనకి ఇట్లాంటి ఫ్రెండ్స్ అనేవాళ్ళు దొరుకుతారు. ఇప్పుడున్న కాలంలో అయితే ఎక్కువ శాతంగా జెలస్ ఫీల్ అయ్యి మన దగ్గర మంచిగా ఉంటూ, మంచిగా మాట్లాడుతూ, అవసరం పడినప్పుడు మర్చిపోయి వదిలేసి వెళ్ళిపోయే ఫ్రెండ్సే ఎక్కువగా ఉంటారు. ఫ్రెండ్స్లో కూడా చూడండి 3 రకాలు ఉంటారు. ఒక ఫ్రెండ్ తను ఎప్పుడు చూసినా కూడా మంచిగా మనతో పాటు మాట్లాడుతూ మనం ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వస్తూ ఉంటాడు. కానీ మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మాత్రం మనకి ఎక్కడ కూడా వాడు కనపడ్డు. ఇంకొక కేటగిరీలో ఉన్న ఫ్రెండ్ తనేంటి, ఎప్పుడు కూడా మనం తినే ఆహారంలో కానీ, ఏదైనా పార్టీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా తిరగాలన్నా ఇటువంటి జల్సాలు చేయటానికి మాత్రం అన్నిటికన్నా ముందుంటాడు. ఎప్పుడు కూడా వాడు మీరు చెప్పకుండానే, మీరు పిలవకుండానే మీ దగ్గరికి వచ్చేస్తాడు. అటువంటి ఫ్రెండ్ ఒకడు. అతి ముఖ్యంగా ఉండే మూడో ఫ్రెండ్ తనేంటి అని అంటే ఎప్పుడు మీతో ఎక్కువగా మాట్లాడడు, ఎక్కువగా మీతో పాటు టైం స్పెండ్ చేయడు. కానీ మీకు ఆపద వచ్చినప్పుడు మాత్రం నటించకుండా ఫస్ట్గా ఉండేది తనే. సో ఇటువంటి ఫ్రెండ్స్ మీ జీవితంలో ఎవరున్నారో గమనించుకోండి. మీతో మాట్లాడకుండానే, మీకు అవసరం ఉన్నప్పుడు మీరు చెప్పకుండానే మీకోసం ముందుండి మీకు హెల్ప్ చేసే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్. రోజు మనతో కలిసి, రోజు మనతో షికార్లకు వెళ్తూ, మనతో మాట్లాడుతూ, కానీ అవసరం ఉన్నప్పుడు ఎటువంటి సాకైనా సరే చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయే ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలా డేంజర్గా ఉంటారు. సో ఇప్పుడు మీరు దీన్ని బట్టి గమనించుకోవచ్చు. చాలామందికి మనకి ఎఫెక్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. అదే కానీ మంచి ఫ్రెండ్షిప్లో కానీ మనం ఉంటే దాని ఎఫెక్ట్స్ వేరేగానే ఉంటాయి. వాళ్ళు మనకి ప్రతి ఒక్క దాంట్లో హెల్ప్ఫుల్గా ఉంటారు. అది మన స్టడీ కావచ్చు, లైఫ్ కావచ్చు, జాబ్ కావచ్చు, లవ్ లైఫ్ కావచ్చు, మన బిహేవియర్ కావచ్చు, ఇలా ప్రతి దాంట్లో వాళ్ళు మనకి మంచి గైడెన్స్ అనేది ఇస్తారు. అలాంటి ఫ్రెండ్ ఒకడు మన జీవితంలో ఉంటే సరిపోతుంది, మన లైఫ్ మంచిగా లీడ్ అవుతుంది. కానీ అదే కానీ ఒక్క చెడు ఫ్రెండ్ కానీ మనతో పాటు ఉంటే మన మంచిగా ఉన్న లైఫ్ని కూడా తప్పుదారి పట్టడానికి 2 నిమిషాలు అనేది పట్టదు. చెడు సావాసం, చెడు మాటలు ఇవన్నీ మన లైఫ్ని స్పాయిల్ అనేది చేసేస్తుంది. సో వీటిని మీరు గమనించుకోవాలి. ఇక ఆగస్టు 15 మధ్యాహ్నం 12:42కి మీకంటూ కొన్ని సంకేతాలు వస్తాయి. ఇటువంటి సంకేతాలు ఏవైతే ఉంటాయో వీటిని మీరు గమనించుకొని ఆ రోజు కానీ కొన్ని పనుల్ని వాయిదా వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఎక్కువ శాతంగా బయటికి వెళ్ళాల్సిన పనులు ఏవైనా పడితే మాత్రం ఆ సమయంలో మీకు దారికి పిల్లి కానీ కనపడినా, మీ దారికి అడ్డొచ్చినా, మీకు పిల్లి అసలు కనపడితే మాత్రం అస్సలు ఏ మాత్రం కూడా ఎంత ఇంపార్టెంట్ పనైనా, ఎంత పెద్ద పనైనా సరే దాన్ని వాయిదా వేసుకోండి. మీకు ఆ రోజు అది అస్సలు మంచిది కాదు. ఆ రోజు మీకు కానీ ఇలాంటిది ఏదైనా అపశకునం లాగా కనపడితే మాత్రం ముందే జాగ్రత్త పడండి.
పిల్లి మీకు కనపడటం కూడా అపశకునమే, ఓన్లీ మనం ముందు నుంచి వెళ్ళటమే కాకుండా. సో వెంటనే ఆ పనిని వాయిదా వేసుకోండి. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీరు ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు, లేదంటే ఎక్కడైనా డబ్బులు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు. అటువంటి సమయంలో మాత్రం మీకు ఎక్కువ శాతంగా మంచికి బదులు నెగటివిటీ థాట్స్ అనేవి ఎక్కువ రావటం అనేది జరుగుతుంది అని అంటే అక్కడే మీరు తస్మా జాగ్రత్త. ఇప్పుడు చాలాసార్లు మనం ఏదైనా పని చేయబోతూ ఉంటాం, కానీ ఆ సమయంలో అరే నేను ఇక్కడికి వెళ్తే నాతోనైనా జరిగిద్దంటావా, లేకపోతే నాకు ఎవరైనా ఎదురొస్తారంటావా, నేను వెళ్ళే పని జరుగుతుందా లేదా, ఇలా మనకి ఎన్నో రకాల ఏమీ లేకుండానే నెగటివిటీ థాట్స్ అనేవి చాలా ఎక్కువ వచ్చేస్తాయి. ఇక ఉండి ఉండి సడన్గా మంచి తలనొప్పి అనేది వచ్చేస్తుంది. ఒకవేళ మీతో కూడా అలా జరిగితే మాత్రం వెంటనే ఆ పనిని మానుకోండి, అక్కడికి వెళ్ళకండి. అలా చేస్తే మాత్రం మీరు చాలా ఎక్కువగా నష్టపోతారు. అది ఎంతటి ముఖ్యమైన పనైనా సరే ఆపేసుకోండి. ఇక మూడో సిమ్టమ్స్ వచ్చేటప్పటికి మీకు కానీ ఎటువంటి పరిస్థితిలో ఎంత పెద్ద కారణం ఏం లేకపోయినా సరే కోపం అనేది చాలా ఎక్కువగా వచ్చేసింది. ఆ కోపంతో మీరు ఏ పని చేయాలనుకున్నా కూడా ఏ పని కూడా సక్రంగా జరగదు. అది మనందరికీ తెలిసిందే. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు కూడా మీరు ఏ పని చేయొద్దు, ఎటువంటి డిసిషన్స్ అనేది తీసుకోవద్దు. అది మనిషిని చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది, వెళ్ళిన పని కాస్త చెడిపోతుంది. ఇక వీటన్నిటికీ పరిష్కారం మీరు ఆ రోజు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాని పఠించండి, హనుమంతుడిని వేడుకోండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఖచ్చితంగా ఇవి జాగ్రత్తల్ని పాటించండి, మీ లైఫ్ని మంచిగా లీడ్ చేసుకోండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.